Audio Jungle.
తాళం వేసిందండి, వేరే తాళం వేసాము.
ఓకే.
అది ఊరిని నొక్కగానే వచ్చేసింది, ఇలా కొట్టంగానే వచ్చేసింది.
తగిలేసి వెళ్ళు, మళ్ళీ నేను వస్తాను, లైన్ మీదకి వెళ్తాను. బాయ్ బాయ్. अभी आ गया मामू, अभी आ गया।
ఇంకో రెండు మూడు నెలలు వస్తుందా? రాత్రి వెళ్ళిన ఆయన చెన్నైలో. ఏంటి సార్ ఇన్ని బ్రష్లు అయినాయంటి దీంట్లో? ఐదు అయినాయంటి?
రాజులపాటి అమల కుమారి. నేను టెంపుల్లో పనిచేస్తానండి. ఉదయం ఆరున్నరకు బయలుదేరి ఒకటిన్నరకు వస్తానండి.
కొంచెం గట్టిగా. ఏ గుడిలో చేస్తారు?
కొండలమ్మ గుడిలో చేస్తానండి.
ఇక్కడ ఏ ఏరియా ఇది?
ఇది మాచవరం అండి.
రాత్రి ఇంట్లోనే ఉన్నారా?
రాత్రి ఇంట్లోనే ఉన్నాను. మా బాబు కోర్టులో చేస్తాడు, ఎనిమిది గంటలకు వెళ్తాడండి.
ఉమ్. ఉమ్.
విజయవాడ కోర్టులో చేస్తాడు.
ఇద్దరే ఉంటారా?
ఇద్దరేమంటామండి.
ఉమ్.
నేను వచ్చానండి ఒకటిన్నరకు వచ్చి ఆ పక్క వాళ్ళు దొంగలు పడ్డారంటే అక్కడ నుంచున్నానండి.
ఉమ్.
వచ్చి మా డోర్ తీయంగానే కీ తీసి లోప అడుగు పెట్టకైతే మా బీరో మొత్తం లాగేశారు. వెనకాల డోర్ పగల కొట్టేశారు. లా తోసి బలంగా తోసి లోపలికి వెళ్ళిపోయి అన్నీ జ్యువెలరీ ఒకటే తీసుకున్నాను.
ఎంత పోయింది?
పదివేలు బంగారం, పదివేలును క్యాష్ అండి, ఏడు నవసులు బంగారం
మీరు మధ్యాహ్నం భోజనానికి వచ్చారు
ఒక పూటేనండి వచ్చేస్తానండి, ఒకటిన్నరకు వచ్చేస్తాను. అంతే.
అండి?
అనుమానం ఉందమ్మా?
మరి తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా చుట్టాలు ఏమైనా గొడవలు ఏమైనా ఉన్నాయా ఈ మధ్యకాలంలో ఏమైనా జరిగినా?
అంటే మీ అంటే గొడవలు కానీ ఎవరితోనూ?
మొన్న ముస్లిమ్స్ ఉండారండి. వాళ్ళు ఉంటే వాళ్ళ బాబు డ్రగ్స్ కేసులో ఉన్నారు. ఉంటే వాళ్ళు రెంట్ కాడ ఇమ్మంటే కేకలే కేకలేసారండి. ఇవ్వనని ఆ అమ్మాయి కొంచెం బాగా గట్టిగా గొడవ చేసిందండి. పక్క రెంట్లో పక్క పోర్షన్లో అండి. కొన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి, మేము మాకేం వద్దన్నామండి. నేను ఆరు నెలల దాకా వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, నేను అద్దె ఇవ్వనని గొడవ పడింది. ఇంకా గట్టిగా చెప్తే వెళ్ళిపోయారండి. ఇంకంతేనండి జరిగింది.
సుమారు బంగారం ఏడు నవర్స్లు అంటే ఎంత ఉంటుందండి వాల్యూ?
వాళ్ళు ఏడు లక్షలు అండి, లక్ష రూపాయలు బంగారం కదండి, ఏడు లక్షలు అండి.
సరే.
ఓకే, చెప్పండి.
నా పేరు పరిస సాంబశివరావు అండి. నేను పోలాడిచెప్ప ఎలిమెంటరీ స్కూల్లో ఒక టీచర్గా పనిచేస్తాను. ఈరోజు ఎనిమిదిన్నరకి నేను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో మా ఇంట్లో దొంగలు పడ్డారండి. దొంగలు పడి ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా చిందరవందర చేసి మొత్తం దోసుకెళ్ళారండి. అయితే బంగారం అయితే ఏమీ దొరకలేదు కానీ తీసుకెళ్ళలేదు కానండి, క్యాష్ మాత్రం పదివేల ఐదు వందల రూపాయలు క్యాష్ పట్టుకెళ్ళారు.
దొంగ దొంగలు పడ్డారని మీకు ఎలా తెలుసండి?
అది కానీ
దొంగలు పడ్డారని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
మాకు పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారండి. వాళ్ళు చూసి ఇట్లా దొంగలని అరిసేసరికి వాళ్ళని చూసి పారిపోయారంటండి. అప్పుడు వెంటనే మా మిస్సెస్ షాపింగ్కి వెళ్తే, ఏమండి మీ ఇంట్లో ఇట్లా దొంగలు పడ్డారని చెప్పాను. కానీ ఆమె కంగారుతో ఇంటికి వచ్చి చూస్తుంటే అప్పటికి అంతా ఇల్లంతా కూడా ధ్వంసం చేసి ఉన్నాయి, అన్నీ పడేసి వస్తువులు ఎక్కడ ఎక్కడే చూడటం జరిగిందండి.
ఎంతమంది అండి?
అన్నీ ఇద్దరండి, ఇద్దరు వచ్చారు.
ఎంతమంది చూసారా వాళ్ళు?
మేము చూడలేదండి. వాళ్ళు వాళ్ళు కూడా ఇద్దరు పారిపోవడం చూశారంట. అది కూడా పక్క గోడకి గుణపం కోసం వెతుకులాడుతుంటే అప్పుడు ఆ అలికిడిని పక్కన ఆవిడ అప్పుడు ఎవరు మీరు ఏంటంటే వెంటనే ఆమె శబ్దానికి వీళ్ళు గోడ దూకి పారిపోవడం జరిగిందన్నమాట.
ఎన్ని గంటలు ఇది జరిగింది?
అది ఒంటి గంట ఒకటిన్నర మధ్యలో జరిగింది. తర్వాత మా మిస్సెస్ నాకు ఫోన్ చేస్తే నేను స్కూల్ నుంచి వచ్చానండి. వచ్చేసరికి ఇప్పుడు కానిస్టేబుల్స్ అందరూ ఉన్నారు. అదేవిధంగా మా పక్కింట్లో కూడా చాలా దోసుకెళ్ళారండి, బంగారం కానీ మరి ఇతర వస్తువులు కూడా. అది పట్టపగలే బాగా ఘోరంగా జరుగుతుందండి. అదేవిధంగా మనం ఈ మధ్య కాలంలోనే ఒక రెండు నెలల క్రితం మా ఇంటి ఎదురు ఒక వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లాగే పది సవర్ల బంగారం, వెండి, క్యాష్ మొత్తం పదిహేను లక్షల దాకా పట్టుకోవటం జరిగిందండి. కాబట్టి మరి అధికారులను కోరుకునేది ఏంటంటే పట్టపగలు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటివి జరగకుండా కొంచెం అరికట్టాలని చెప్పి కోరుతున్నాను.
Audio Jungle.